Telangana governor Tamilisai ఉభయ సభలను ఉద్దేశించి చేసిన ప్రసంగంపై బీఆర్ఎస్ నేతల నుంచి విమర్శల దాడి జోరందుకుంది. ప్రజాకవి కాళోజీ కవితతో గవర్నర్ తన ప్రసంగాన్ని ప్రారంభించారు. ప్రభుత్వ మార్పు ఫలాలు ప్రజలకు చేరుతున్నాయని, కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీలను త్వరలోనే అమలు చేయనున్నట్టు ప్రభుత్వం పేర్కొందని గవర్నర్ తన ప్రసంగంలో పేర్కొన్నారు. గత ప్రభుత్వ నిర్వాకంతో విద్యుత్ సంస్థలు ఎనభై ఒక వేల ఐదు వందల పదహారు కోట్ల రూపాయల అప్పుల్లో మునిగిపోయాయని, పౌర సరఫరాల శాఖ యాభై ఆరు వేల కోట్ల అప్పుల్లో ఉందంటూ పేర్కొన్నారు. గడిచిన తొమ్మిదిన్నరేళ్లలో చాలా సంస్థలు విధ్వంసానికి గురయ్యాయని, గత ప్రభుత్వ హయాంలో ప్రభుత్వ వ్యవస్థలు వ్యక్తుల కోసం పనిచేశాయని అన్నారు. కార్యనిర్వాహక వ్యవస్థలో విలువలను పునరుద్ధరిస్తామని, ఎమ్మెల్యే ఏ పార్టీకి చెందినా సరే తమ ప్రభుత్వం సమాన దృష్టితో చూస్తుందని అన్నారు. గవర్నర్ ప్రసంగం ముగిసిన అనంతరం అసెంబ్లీ రేపటికి వాయిదా పడింది. ఇదిలా ఉండగా శాసనసభలో ఉభయ సభలను ఉద్దేశించిన గవర్నర్ చేసిన ప్రసంగంపై బీఆర్ఎస్ నేతలు గరం గరం అవుతున్నారు. గవర్నర్ ప్రసంగంలో కొత్తదనమేమీ లేదని మాజీ మంత్రి B R S M L A Kadiyam Srihari fire అయ్యారు. అభివృద్ధికి ఎంచుకున్న మార్గమేమిటో చెప్పకుండా కాంగ్రెస్ మేనిఫెస్టో చదివినట్టుగా మాత్రమే ఉందని, పదేళ్లలో తెలంగాణ సాధించిన అభివృద్ధిని విస్మరించారని, తిరోగమన దిశలో తెలంగాణ ఉన్నట్టుగా చెప్పే ప్రయత్నం చేశారని కడియం విమర్శించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని నీతి ఆయోగ్ ప్రశంసించిందని, కేంద్ర ప్రభుత్వ అవార్డులు ఇచ్చిందని, ధాన్యం ఉత్పత్తిలో తెలంగాణ నెంబర్ వన్గా నిలిచిందని, IT ఎగుమతుల్లో గణనీయ ప్రగతి సాధించిందని గవర్నర్ ఇవేమీ చెప్పకుండా దాటవేశారంటూ kadiyam srihari ఫైర్ అయ్యారు. తెలంగాణ నిర్బంధం నుంచి విముక్తి అయిందని గవర్నర్ చెప్పడం సరికాదని, ఆమె స్థాయికి తగదని గవర్నర్ అబద్ధాలు చెప్పడం దురదృష్టకరమని కడియం అన్నారు. కాంగ్రెస్ ఆరు గ్యారంటీలు ఎలా అమలు చేస్తారో చెప్పలేదని, దళిత బంధు ప్రస్తావన లేదని, రైతు పంటలకు బోనస్ గురించి మాట్లాడలేదని అన్నారు. కాంగ్రెస్ హామీల నుంచి పలాయనవాదం పాటించేలా గవర్నర్ ప్రసంగం ఉందని అన్నారు. మరోవైపు మాజీ వ్యవసాయ శాఖ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి కూడా గవర్నర్ ప్రసంగాన్ని తీవ్రంగా తప్పుపట్టారు. గవర్నర్ ప్రసంగమా ఇది కాంగ్రెస్ మేనిఫెస్టోనా అని ప్రశ్నించారు. గత ప్రభుత్వం అప్పులు మిగిల్చిందని సాకును చూపి పథకాల నుంచి కాంగ్రెస్ తప్పించుకునే ప్రయత్నం చేస్తుందని విమర్శించారు. తొమ్మిదిన్నరేళ్ల పాలన మీద బురద జల్లే కంటే ఆరు గ్యారంటీల అమలు మీద కాంగ్రెస్ పార్టీ శ్రద్ధ వహిస్తే మంచిదని హితవు పలికారు. మొత్తం గవర్నర్ ప్రసంగంలో తెలంగాణ ఈ పదేళ్లలో తిరోగమనంలో ఉందన్నట్టుగా చెప్పారని నిరంజన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. మొత్తానికి శాసనసభలో గవర్నర్ ప్రసంగంపై గతంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ నేతలు గరంగరంగా వ్యాఖ్యలు చేయడంపై సర్వత్రా చర్చనీయాంశమవుతోంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.